మీరు కింద ఇలా బాసపట్లు వేసుకొని కూర్చొని కొద్దిసేపు అయ్యాక లేచాక లెగ్స్ అంతా తిమ్మిరెక్కుతున్నట్లుగా అవుతుందా? మ్యాక్సిమం మనకిది చాలా కామన్ అని వదిలేస్తాం, కానీ ప్రతిసారి కాదు. రీల్ని సేవ్ చేసుకోండి. ఇలా తిమ్మిరి ఎక్కడం గురించి ఇంకా డీప్గా తెలుసుకుందాం. కింద బాసపట్లు వేసుకొని అంటే ఇలా క్రాస్ లెగ్గడ్గా కూర్చున్నప్పుడు ఆ tingling, pins and needles feeling ఎందుకు వస్తుందో ముందు తెలుసుకుందాం. కింద కూర్చున్నప్పుడు నీస్ బెంట్ అయ్యి nerves and blood vessels squeeze అవుతాయి. కొన్నిసార్లు సయాటిక్ నర్వ్ కూడా కంప్రెస్ అవుతుంది. అందుకే నమ్నెస్ యాంకిల్ దగ్గరికి కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇది యూజువల్లీ హార్మ్లెస్. పొజిషన్ చేంజ్ చేశాక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లో నార్మల్ అయిపోతుంది. కొంతమందికి వన్ మినిట్లో సెట్ అయిపోతుంది. ఇలా తిమ్మిరెక్కినప్పుడు జనరల్గా పోస్చర్ని ఫ్రీక్వెంట్గా మారుస్తుంటే ఇబ్బంది రాదు. అలాగే ఎక్కువసేపు కింద కూర్చోవాల్సి వస్తే హిప్కి కుషన్ సపోర్ట్ ఇవ్వండి. వంగిపోయి కూర్చోకుండా స్ట్రైట్గా కూర్చోండి. కానీ నమ్నెస్ టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ ఉండి పెయిన్ వస్తూ లెగ్ వీక్గా అనిపిస్తుంది అంటే మాత్రం అదొక వార్నింగ్ సైన్ అని గుర్తుంచుకోండి. అప్పుడు డాక్టర్ని తప్పకుండా కన్సల్ట్ చేయండి. ఈ తిమ్మిరి ఎక్కే అలవాటున్న మీ ఫ్రెండ్స్ని కమెంట్ సెక్షన్లో ట్యాగ్ చేయడం మర్చిపోకండి.